Audio Jungle. Audio Jungle.
ఈరోజు పెదపలకలూరు రోడ్లో షాహి ఫ్యామిలీ రెస్టారెంట్ ఘనంగా ప్రారంభమైంది. దీనికి ముఖ్య అతిథులుగా తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ మరియు డిప్యూటీ మేయర్ షేక్ షజీలా ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రెస్టారెంట్ ఓనర్ మాట్లాడుతూ, మా యొక్క రెస్టారెంట్లో మండీ తరహా బిర్యానీలు మరియు తక్కువ రేట్లో లభిస్తాయని, దీనిని గుంటూరు నగర ప్రజలు ఉపయోగించుకోవాలని కోరారు.
హౌస్ వాళ్ళు, అంటే ఇంతియాజ్ టీమ్ అనే మా చుట్టాలు, అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ప్రారంభించిన ఈ యొక్క షాహీ బిర్యానీ హోటల్ని ప్రారంభం తెలియజేస్తూ, ఈ యొక్క గుంటూరు నగరంలో ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో, అంటే వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ ఇటు హైదరాబాద్లో ఎలా అయితే టేస్ట్లు ఉంటాయో, ఆల్మోస్ట్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అమెరికాలో, దుబాయ్లో, అంటే ఒక ఎక్స్పీరియన్స్తో, ప్రొఫెషనల్స్తో ఒక మంచి క్వాలిటీ అయిన ఫుడ్ అందించాలని, ఇటు నాన్ వెజ్ కానివ్వండి, బిర్యానీస్ కానివ్వండి, ఆల్ వెరైటీస్ ఇక్కడ ఒక హైజీనిక్, ఒక క్వాలిటీ, తక్కువ ధరలో ప్రజలకి సేవ చేయాలి అని ఒక సంకల్పంతో ముందుకు తీసుకురావటం జరిగింది. ముఖ్యంగా ఇటు ఇటు మండి స్టైల్స్ కూడా ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాను. కాబట్టి వాళ్ళకి ప్రత్యేక ఇంతియాజ్ టీం వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక అభినందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇంకా అనేకమైన బ్రాంచెస్ ఓపెన్ చేయాలని, మంచి ఈ యొక్క బిజినెస్లో ఇంకా అభివృద్ధి చెందాలని నేను అల్లాని ప్రార్థిస్తున్నాను.
ఆమె మనం అందరికీ good morning, good afternoon to all of you. ఇది మనం ఫ్యామిలీ రెస్టారెంట్ పెట్టాం, షాహి ఫ్యామిలీ రెస్టారెంట్. ఇది మన పల్కులూరు రోడ్ విజ్ఞాన్ కాలేజ్ పక్కన. మనకి ఆ, హోటల్లో ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉన్నది. మా మేము గల్ఫ్లో ఉన్నాము. ప్లస్ ఇక్కడ మేము కొత్తగా నూతనంగా ఇక్కడ గల్ఫ్ ఐటమ్స్ లాంటిది పెట్టి ఇక్కడ కూడా వాళ్ళని ఆ, అందరినీ ఆ, మంచి ఫుడ్ ఇవ్వాలని కోరుకుంటూ ఇక్కడ పెట్టడం జరిగినది. మీరందరూ మన ఈ నూతన ఆహ్వానానికి వచ్చిన అందరినీ కృతజ్ఞతలు తెలుపుతూ మన మన కోసం ప్రార్థించమని ఈ హోటల్ని వచ్చి ఒకసారి విచ్చే విచ్చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ అన్ని మంది స్టైలు, మంది గల్ఫ్ ఐటమ్స్ మొత్తం పెట్టడం జరుగుతున్నది. అడ్రస్ వచ్చేసి పలుకులూరు రోడ్డు, గీతా విజ్ఞాన్ కాలేజ్ ముందు, గీతంస్ కాలేజ్ పక్కన పక్క లైను. తప్పకుండా విచ్చేయాల్సిందిగా కోరుతున్నాము. వచ్చి మన హోటల్ యొక్క టేస్ట్ని చూసి మమ్మల్ని ప్రోత్సహించాల్సిందిగా కోరుతున్నాము.
अच्छा लगता है, लेकिन वो दिखना हो नहीं तो मिलता नहीं।